Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బానీ. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే 4 గ్రాముల్లో ఫ్యాన్సీ జాలర్ పోగుల గురించి అయితే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి అనుకుంటున్నాను. Let's start our video. Friends, ఇక్కడ మనకు కనబడతా ఉంది ఫ్యాన్సీ మోడల్ జాలర్ పోగులు ఇవి. వీటి తూకం వచ్చేటప్పటికి 4 గ్రాములు నికర తూకం అయితే అవుతుంది. వీటి మోడల్ మనం చూసుకున్నట్లయితే పోగులు రౌండ్ షేప్లో పోగులు రావడం, పైన వచ్చేటప్పటికి మనకు కళావర్ చుక్క రావడం, అట్లాగే పోగులకు లాకెట్కు మధ్యలో వచ్చేటప్పటికి ఢిల్లీ చైన్ అయితే చాలా మందంగా కనబడతా ఉంది. తర్వాత లాకెట్ కింద వచ్చేటప్పటికి 7 జాలర్లు అయితే మనకు కనబడతా ఉన్నాయి. జాలర్లు కూడా చాలా గట్టిగా మందంగా కనబడతా ఉన్నాయి. అట్లాగే పోగుల మీద కానీ, లాకెట్ మీద కానీ, జాలర్ల మీద కానీ ఎనామిల్ అయితే మనకు ఇక్కడ చూడడానికి కనబడతా ఉంది. పోగులు కూడా చాలా మంచి సైజులో అయితే రావడం జరిగింది. అంటే డైలీ యూస్కి వాడుకునే విధంగా చాలా చక్కగా అయితే ఉన్నాయి. అదేవిధంగా మనము రెడీమేడ్లో చూసుకున్నట్లయితే సేమ్ మోడల్ వచ్చేటప్పటికి రెడీమేడ్లో కూడా 4 గ్రాముల తూకం అయితే అవుతుంది. దీన్ని 4 గ్రాముల కంటే తక్కువ అయితే ఈ మోడల్ అనేది రాదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనము హ్యాండ్మేడ్లో కూడా అదే 4 గ్రాముల్లో హ్యాండ్మేడ్ కూడా చేయడం ఈ పోగులను జరిగింది. అంటే హ్యాండ్మేడ్ చేయడం వల్ల మనకు చాలా గట్టిగా ఉంటాయి, ఎక్కువ కాలం మనకు యూజ్ అవుతాయి. అదేవిధంగా వీటికి అయితే బంగారపు శిలలు రాలేదు. బంగారు శిలలు కావాలనుకుంటే ఇంకో అరగ్రాము పెట్టుకుంటే బంగారపు శిలలు అనేవి రావడం జరుగుతుంది. ఇదే పోగులను కాస్త పెద్దగా మందంగా మనం నెక్లెస్ సెట్ల మీద చేయించుకోవాలనుకుంటే మాత్రం మినిమం ముప్పాతిక అంటే 6 గ్రాముల కాడ నుంచి 8 గ్రాముల తూకం అయితే మనం పెట్టుకోవచ్చు. అప్పుడైతే నెక్లెస్ సెట్ల మీద కూడా సేమ్ మోడల్ అయితే చాలా చక్కగా పనిచేస్తాయి, ఎక్కువ కాలం కూడా మనకు యూజ్ అవుతాయి. అట్లాగే మనము ఈ పోగులను డైలీ యూస్కు వాడుకోవచ్చు, లేదా పార్టీ వేర్ కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే ఈ పోగులను మనం రఫ్ అండ్ టఫ్గా వాడుకున్నా సరే ఎలాంటి రిపేర్లు అనేవి రావు. దీంట్లో ఊడేవి రాలిపోయేవి ఏమి ఉండవు ఫ్రెండ్స్. ఎందుకంటే కింద చైన్లు కూడా చూస్తున్నారు కదా, ఎంత మందంగా చక్కగా ఉన్నాయో. ఇవి రాలిపోవడం కానీ ఊడిపోవడం కానీ జరగదు. ఎప్పటికో మనము వాడకంలో అరిగి ఊడిపోవడం తప్ప ఎక్కువ రిపేర్లు అనేవి ఇవి జతకైతే రావు. అదేవిధంగా కింద మనకు ఈ కొత్తగా బంగారపు గజ్జలు అయితే హ్యాంగింగ్ వస్తున్నాయి. అవి అయితే తొందరగా ఊడిపోయే అవకాశం ఉంటుంది. ఇవి చైన్లు కాబట్టి ఇవి చాలా మందంగా ఉంటాయి, చాలా గట్టిగా ఉంటాయి. ఎక్కువ కాలము ఇలాంటి పోగులు అయితే చాలా చక్కగా యూజ్ అవుతాయి. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Please subscribe my channel, please support my channel. Thanks to all.